మత్తయి ఇరవై ఏడవ అధ్యాయము. ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులంతా ప్రజల పెద్దలంతా యేసును చంపించేందుకు ఆయనను గురించి సమాలోచన జరిపారు. ఆయనను బంధించి తీసుకువెళ్లి అధిపతి పొంతి పిలాతుకు అప్పగించారు. ఆయనను పట్టి ఇచ్చిన యూదా ఆయనకు శిక్ష విధించడం చూచి విచారపడ్డాడు. ఆ ముప్పై వెండి నాణేలు ప్రధాన యాజకులకు పెద్దలకు తెచ్చి ఇచ్చి,
నిర్దోషిని పట్టి ఇచ్చి ఆయన రక్తం విషయం అపరాధం చేశాను.
అన్నాడు. వారు,
అది మాకేం పట్టింది? ఆ సంగతి నీవే చూచుకో.
అన్నారు. అతడు ఆ వెండి నాణేలు దేవాలయంలో పారవేసి వెళ్లిపోయి ఉరిపెట్టుకున్నాడు. ఆ వెండి నాణేలు తీసుకుని ప్రధాన యాజకులు ఇలా అన్నారు,
ఇవి రక్తాన్ని కొన్న డబ్బు గనుక ఇవి దేవాలయ ధనాగారంలో ఉంచడం ధర్మశాస్త్ర విరుద్ధం.
వారు సమాలోచన జరిపి విదేశీయులను పాతిపెట్టటానికి ఆ డబ్బుతో కుమ్మరి పొలము కొన్నారు. ఆ కారణం చేత ఈరోజు వరకు ఆ పొలాన్ని నెత్తురు పొలం అంటారు. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన ఈ వాక్కు అప్పుడు నెరవేరింది. ఆయన గురించి వెలకట్టిన ధర, ఇశ్రాయేల్ ప్రజలు ఆయనకు కట్టిన ధర ఆ ముప్పై వెండి నాణేలు వారు తీసుకున్నారు. ప్రభు నాకు ఆజ్ఞాపించినట్టే కుమ్మరి పొలం కోసం ఇచ్చారు. యేసు అధిపతి ముందర నిలిచాడు.
నీవు యూదుల రాజువా
అని అధిపతి ఆయనను అడిగాడు.
నీవే అంటున్నావు గదా.
అని యేసు అతనితో అన్నాడు. ప్రధాన యాజకులు పెద్దలు తన మీద నేరాలు మోపుతూ ఉన్నప్పుడు ఆయన జవాబేమీ చెప్పలేదు. కాబట్టి పిలాతు,
నీకు వ్యతిరేకంగా వీళ్ళు ఎన్ని విషయాల గురించి సాక్ష్యమిస్తున్నారో నీవు వినడం లేదా
అని ఆయనను అడిగాడు. అయితే అతనికి ఆయన ఏమీ సమాధానం చెప్పలేదు గనుక అధిపతికి అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఆ పండుగలో ప్రజలు కోరుకున్న ఖైదీ ఒకణ్ణి వారికి విడుదల చేయడం అధిపతికి వాడుక. ఆ కాలంలో పేరు మోసిన ఖైదీ ఒకడు చెరసాలలో ఉన్నాడు. అతడి పేరు బరబ్బా. గనుక ప్రజలు పోగై వచ్చినప్పుడు పిలాతు వారినిలా అడిగాడు,
నేనెవణ్ణి మీకు విడుదల చేయాలని కోరుతున్నారు? బరబ్బానా, క్రీస్తు అనే యేసునా?
ఎందుకంటే వారు అసూయ కారణంగా ఆయనను అప్పగించారని అతనికి తెలుసు. అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య ఇలా చెప్పి పంపింది,
ఆ న్యాయవంతుని జోలికి పోకండి. ఈవేళ ఆయన కారణంగా కలలో నేను అనేకమైన వాటితో బాధపడ్డాను.
కాని బరబ్బను విడుదల చేయండని, యేసును చంపించండని అడగడానికి ప్రధాన యాజకులు పెద్దలు జనసమూహాలను పురికొల్పారు. అధిపతి,
ఈ ఇద్దరిలో నేనెవణ్ణి విడుదల చేయాలని కోరుతున్నారు
అని అడిగినప్పుడు వారు,
బరబ్బానే
అన్నారు. అందుకు పిలాతు,
అలాగైతే క్రీస్తు అనే యేసును నేనేం చేయాలి
అని వారిని అడిగాడు. అందరూ
అతన్ని సిలువ వేయాలి
అన్నారు.
ఎందుకు? ఇతడు ఏం కీడు చేశాడు
అని అధిపతి అడిగాడు. వాళ్ళు
అతన్ని సిలువ వేయాలి
అంటూ మరి ఎక్కువగా కేకలు పెట్టారు. తన ప్రయత్నం వల్ల ప్రయోజనమేమీ లేదని, అల్లరి మాత్రం చెలరేగుతూ ఉందని పిలాతు గ్రహించాడు. గనుక నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కుని ఇలా అన్నాడు,
ఈ న్యాయవంతుని రక్తం విషయంలో నేను నిరపరాధిని, మీరే చూచుకోండి.
అందుకు ప్రజలంతా ఇలా జవాబిచ్చారు,
అతడి రక్తం మా మీద, మా సంతానం మీద ఉంటుందిగాక.
అప్పుడతడు బరబ్బను వారి కోసం విడుదల చేశాడు. యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయడానికి అప్పగించాడు. అప్పుడు అధిపతి సైనికులు యేసును అధిపతి భవనంలోకి తీసుకువెళ్లి తక్కిన సైనికుల గుంపునంతా ఆయన చుట్టూ పోగు చేశారు. వాళ్ళు ఆయన బట్టలు ఒలిచివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించారు. ముండ్ల కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టారు. ఆయన కుడి చేతిలో రెల్లుకర్ర ఒకటి ఉంచారు. అప్పుడు వాళ్ళు ఆయన ముందర మోకరించి
యూదుల రాజా శుభం.
అంటూ ఆయనను వెక్కిరించారు. వాళ్ళు ఆయన మీద ఉమ్మివేశారు. ఆ రెల్లుకర్ర పట్టుకుని ఆయన తల మీద కొట్టారు. ఆయనను వెక్కిరించిన తరువాత ఆ అంగీ తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయడానికి తీసుకువెళ్లారు. వారు బయటికి వస్తూ ఉండగానే సీమోను అనే కురేనే ప్రాంతీయుడు కనబడ్డాడు. వారు బలవంతాన యేసు సిలువను అతని చేత మోయించారు. వారు గొల్గొతా అనే స్థలానికి వచ్చారు. గొల్గొతా అంటే కపాల స్థలం అనే అర్థం. అక్కడ వారు చేదు కలిపిన పుల్లని ద్రాక్షరసం ఆయనకు త్రాగటానికి ఇచ్చారు. గాని దానిని రుచి చూచినప్పుడు నిరాకరించాడు. వారు ఆయనను సిలువ వేశారు. ఆయన బట్టల కోసం చీట్లు వేసి పంచుకున్నారు. ప్రవక్త ఇలా చెప్పినది నెరవేరేలా ఇది జరిగింది.
నా వస్త్రాలను తమలో తాము పంచుకొని నా అంగీ కోసం చీట్లు వేశారు.
అక్కడే కూర్చుని ఆయనకు కావలి కాస్తూ ఉన్నారు. ఆయన మీద మోపిన నేరం ఇలా వ్రాసి ఆయన తలకు పైగా ఉంచారు, ఇతడు యూదుల రాజైన యేసు. ఆయనతో కూడా ఇద్దరు దోపిడీ దొంగలను, ఒకణ్ణి ఆయన కుడివైపున మరొకణ్ణి ఎడమవైపున సిలువ వేయడం జరిగింది. ఆ దారిన వెళ్లేవారు తలలూపుతూ ఆయనను దూషిస్తూ ఇలా అన్నారు,
దేవాలయాన్ని నాశనం చేసి మూడు రోజుల్లో మళ్ళీ కట్టేవాడా, నిన్ను నీవే రక్షించుకో. నీవు దేవుని కుమారుడివైతే సిలువ నుంచి దిగిరా.
అలాగే ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పండితులు, పెద్దలు ఆయనను వెక్కిరిస్తూ ఇలా అన్నారు.
ఇతడు ఇతరుల్ని రక్షించాడు, తనను రక్షించుకోలేడు. ఇతడు ఇశ్రాయేలు రాజైతే ఇప్పుడు అతణ్ణి సిలువ దిగి రానియ్యి, అప్పుడు అతణ్ణి నమ్ముతాం. ఇతడు దేవుని మీద నమ్మకం ఉంచాడు గదా, నేను దేవుని కుమారుణ్ణి అన్నాడుగా. ఇతడంటే దేవునికి ఇష్టం ఉంటే ఇప్పుడు ఆయన ఇతణ్ణి తప్పిస్తాడుగాక.
ఆయనతో సిలువ వేయబడ్డ దోపిడీ దొంగలు కూడా అలాగే ఆయనను నిందించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మింది. సుమారు మూడు గంటలప్పుడు యేసు ఇలా బిగ్గరగా కేక వేశాడు.
ఏలీ, ఏలీ, లామా సబక్తాని.
ఆ మాటలకు నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని అర్థం. అక్కడ నిలుచున్న వారిలో కొంతమంది అది విని
అతడు ఏలియాని పిలుస్తున్నాడు
అన్నారు. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుంటూ వెళ్లి స్పంజి తెచ్చి పులిసిపోయిన ద్రాక్షరసంలో ముంచి రెల్లుకు తగిలించి ఆయనకు త్రాగటానికి అందించాడు. తక్కినవారు
ఉండండి, ఏలియా ఇతన్ని రక్షించడానికి వస్తాడో రాడో చూద్దాం.
అన్నారు. యేసు మళ్లీ బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచాడు. ఆ క్షణమే దేవాలయం తెర పైనుంచి క్రిందికి రెండుగా చినగడం జరిగింది. భూమి కంపించింది, బండలు బ్రద్దలయ్యాయి, సమాధులు తెరచుకున్నాయి. కన్నుమూసిన అనేకులైన పవిత్రుల శరీరాలు సజీవంగా లేచాయి. యేసు సజీవంగా లేచిన తరువాత వారు సమాధుల స్థలంలో నుంచి బయటికి వచ్చారు. పవిత్ర నగరంలో ప్రవేశించి చాలామందికి కనిపించారు. రోమన్ శతాధిపతి అతడితో కూడా యేసుకు కావలి కాస్తూ ఉన్నవారు ఆ భూకంపం జరిగినవి చూచినప్పుడు చాలా భయపడ్డారు.
నిజంగా ఈయన దేవుని కుమారుడు.
అన్నారు. స్త్రీలు అనేకులు కూడా అక్కడ దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. వారు యేసుకు పరిచర్య చేస్తూ గలిలీ నుంచి ఆయన వెంట వచ్చినవారు. వారిలో మగ్దలేనే మరియా, యాకోబు, యోసే అనే వారి తల్లి మరియా, జెబెదయి కుమారుల తల్లి ఉన్నారు.
సాయంకాలం అయినప్పుడు అరిమతయి నుంచి యోసేపు అనే ధనవంతుడు వచ్చాడు. అంతకుముందు అతడు కూడా యేసు శిష్యుడయ్యాడు. ఈ మనిషి పిలాతు దగ్గరకు వెళ్లి యేసు దేహాన్ని తనకిప్పించమని అడిగాడు. పిలాతు ఆ దేహాన్ని అతనికివ్వాలని ఆజ్ఞ జారీ చేశాడు. యోసేపు ఆ దేహాన్ని తీసుకుని శుభ్రమైన సన్నని నారబట్టతో చుట్టాడు. తాను రాతి స్థలంలో తొలిపించుకున్న తన కొత్త సమాధిలో దానిని పెట్టాడు. సమాధి ద్వారానికి పెద్ద రాయి దొర్లించి వెళ్లిపోయాడు. మగ్దలేనే మరియా, ఆ మరో మరియా అక్కడ ఉండి ఆ సమాధికి ఎదురుగా కూర్చుని ఉన్నారు. మరుసటి రోజున, అంటే సిద్ధపడే రోజుకు తర్వాతి రోజున, ప్రధాన యాజకులు పరిసయ్యులు పోగై పిలాతు దగ్గరికి వెళ్లి ఇలా అన్నారు.
అయ్యా, ఆ మోసగాడు బతికి ఉన్నప్పుడు మూడు రోజుల తర్వాత నేను సజీవంగా లేస్తాను అని చెప్పినది మాకు జ్ఞాపకం ఉంది. అందుచేత మూడు రోజుల వరకు సమాధిని భద్రం చేయాలని ఆజ్ఞ జారీ చేయండి. లేకపోతే రాత్రివేళ అతడి శిష్యులు వెళ్ళి అతణ్ణి ఎత్తుకుపోయి ఆయన చనిపోయిన వాళ్లలో నుంచి సజీవంగా లేచాడు అని ప్రజలతో అంటారేమో. అలాంటప్పుడు మొదటి వంచన కంటే చివరి వంచన చెడ్డదవుతుంది.
పిలాతు వారితో
కావలివారున్నారు గదా, మీరు వెళ్ళి మీ శాయశక్తుల సమాధిని భద్రం చేయండి.
అన్నాడు. వారు వెళ్లి కావలి వారిని ఉంచి రాతికి ముద్ర వేసి సమాధికి కావలి వారి